Welcome to Star nine News.
Vijayadurga Malleswari Swamy శరణు శరణు అంటూ జై జయ ధ్వనాలతో ఆలయ ప్రాంగణమంతా మారుమోగింది. కనుల పండగ జరిగిన విజయదుర్గ మల్లేశ్వర స్వామి కళ్యాణాన్ని తిలకించడానికి భక్తులు బారులు తీరారు. శివశక్తులు శివాలెత్తిపోయారు. ఒగ్గు పూజారుల ఆధ్వర్యంలో సంప్రదాయబద్ధంగా విజయదుర్గ మల్లేశ్వరి కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. భక్తులకు ఇబ్బందులు కలగకుండా ఆలయ కమిటీ ప్రతినిధులు భారీ ఏర్పాట్లు చేశారు.
భక్తులకు అన్న భోజనాలు ప్రసాదం, అమ్మవారి ప్రసాదము ఆరగించినాక అమ్మవారి దుర్గమ్మ తల్లిది సదర్పటం ఉంటది. సదర్పటానికి కావున దేవుళ్ళ కాడ చేసిన వాళ్ళైనా గణాదులైనా ప్రతి ఒక్క భక్తులందరూ రావాలి, అమ్మవారి పూజలో పాల్గొనాలి.
పడడానికి పడుతుంది.
జవి కమిటీ వారు ఎవరున్నారో జర ఎవరున్నా పంపించి కుర్చీలు తెప్పించి మ్యాట్ తెప్పిస్తే పటం కొడతాము.